కూడా అదే విధంగా ఉన్నారు. ఇట్లాంటి హేట్రెడ్ న్యూస్ ఎవరైతే ప్రచురితం చేస్తారో వాళ్ళకి మోదీ గారు బిఎండబ్ల్యూ గిఫ్ట్లు ఇచ్చారు. ఏ రోజు? ఏప్రిల్ ట్వంటీ సిక్స్త్న వాళ్ళు పోస్ట్ చేశారు కూడా సోషల్ మీడియా హ్యాండిల్స్లో, thank you Modi గారు అని చెప్పేసాను. అఫీషియల్ హ్యాండిల్స్ కాదు, ఇట్లాంటి పోరంబోకు ఎదవలని ఎంటర్టైన్ చేస్తుంది బీజేపీ. ఈరోజు మహిళలని ఏ విధంగా కించపరుస్తున్నారంటే నిజంగా కూడా రాహుల్ గాంధీ గారి ఫోటో శానిటరీ నాప్కిన్ మీద పెట్టడం ఎంతవరకు కరెక్టు? మహిళలను కించపరచాలంటే ఈ విధంగా అంటే ఇప్పుడు మేము ఈ విధంగా దిగజారలేదు ఎప్పుడు కూడా. ప్రజల శ్రేయస్సు కోరుతుంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఒక మంచి ఉద్దేశంతో మహిళలకి ఈరోజు హెల్త్ బాగా ఉండాలి, ఆరోగ్యం బాగుండాలి అనే ఆలోచన విధానం మాది. కానీ రతన్ రంజన్ గారు ఆడవేషధారణ వేసి దానిపైన బొట్టు పెట్టుకొని, విగ్గు పెట్టుకొని, చీర కట్టుకొని ట్వీట్ చేశాడమ్మా. మరి అంతే ఇష్టం ఉంటే మరి బీజేపీ వాళ్ళకి చీర, బొట్టు, గాజులు అనేది మా మహిళలను అవమానించాలని ఉంటే రతన్ రంజన్ గారిని లింగ మార్పిడి చేసుకోమని చెప్పి అడుగుతున్నాను. తెలంగాణకు వస్తే, తెలంగాణ రాష్ట్రానికి వస్తే, లేకపోతే ఫ్రీగా చేయిస్తాం మేము కాంగ్రెస్ వాళ్ళు. ఇంతవరకు ఎందుకు అంత దిగజారుతనం ఎందుకు? ఈరోజు మేము అది ఫేక్ వీడియో అని చెప్తే కూడా చాలా వరకు ఛానల్స్లో అది ఫేక్ వీడియో కాదని చెప్పి ఎవరు సాక్షిలో కూడా వేస్తే మేము చెప్పాము అది అది ఫేక్ వీడియో అని చెప్పి ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అల్కా లాంబా గారు మీకు చూపించడం కూడా జరిగింది. అంటే ఇది నాకు అర్థం కావట్లేదు వాళ్ళు ఏ విధంగా ముందుకెళ్తున్నారు. మరి ఈరోజు ఆరోగ్యరీత్యా ప్రతి మహిళను మేము ఏ విధంగా మంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ స్కీమ్సే కానీ, ఈరోజు తెలంగాణలో కూడా బస్ ఫ్రీ పథకమే కానీ, రెండు వందల యూనిట్ల కరెంటే కానీ, ఈ రెండు వేల ఐదు వందల మహిళలకే కానీ, ఈరోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కో కానీ, ఇదంతా కూడా మేము మహిళల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఎంత ఉందో కాంగ్రెస్ ప్రభుత్వానికి చూపిస్తున్నాం. ఐదు వందలకి సిలిండరే కానీ మరి ఎందుకు చేయట్లేదు మోదీ గారు? ఈరోజు ఏ విధంగా సిగ్గు లేకుండా రీట్వీట్ చేస్తారండి వీళ్ళందరూ, రీట్వీట్ చేస్తున్నారు. రాహుల్ గాంధీ గారి పైన ఇంత కక్ష సాధింపు ధోరణి ఇది తప్పు అంటున్నాను. మీకు మొగతనం ఉంటే కొట్లాడండి, మా వేషధారణ వేసుకుంటే మరి లింగ మార్పిడి చేసుకోండి. నీకు మీకు చేత కాకపోతే బీజేపీ వాళ్ళకి మేము చేపిస్తాం. రాబోయే కాలంలో మేము ఇనిషియేట్ చేసి ఈరోజు రమ్మని చెప్తాం. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కంప్లీట్ ప్రాసెస్ ఏదైతే రతన్ రంజన్ గారు ఆడవేషధారణ ఉంది కదా, ఆడ ఆడదానిలా కావాలని అంతే కోరిక ఉంటే రమ్మని చెప్పండి. అది మేమే ఫ్రీగా డాక్టర్ దగ్గరికి తీసుకుపోయేసి మార్పిచ్చి కాంగ్రెస్ పార్టీలో కానీ మహిళ మహిళలందరూ కూడా welcome చేస్తాం. ఒక మహిళ అయితే అని చెప్పేసి నాకు అంత బాగా అంటే ఆయన కోరికున్నట్టుంది ఒక మహిళగా ఉండాలని. మీరు చూసినట్టయితే ఈ ఫోటో చూడండి, బొట్టు మీరు చూడండి, బొట్టు, దాని తర్వాత విగ్గు, చీర కట్టుకొని ట్విట్టర్లో ట్వీట్ చేస్తున్నారు, సిగ్గు లేకుండా రీట్వీట్ చేస్తున్నారు. రేపొద్దున మీకు ఎవడన్నా ఓటేస్తాడా బీజేపీ వాళ్ళకి అంటున్నాను. ఇదంతా మోదీకి తెలియదా? యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా మేము welcome చేస్తాం, లింగ మార్పిడి చేయిస్తాం, మహిళలను మీకు welcome చేసి మా దగ్గర చాలా మంచి చీరలుగా మా దగ్గర దొరుకుతాయి తెలంగాణలో, పోచంపల్లి, గద్వాల్ ఇట్లాంటి చాలా మంచి మంచి చీరలు దొరుకుతాయి. సో ఈ చీరలన్నీ కూడా గిఫ్ట్ ఇస్తాం, ఫ్రీగా గిఫ్ట్ ఇస్తాం. తెలంగాణ మహిళా కాంగ్రెస్ సంబంధించి అందరం ఫ్రీగా గిఫ్ట్ ఇస్తాం. ఇదే కాకుండా మేము ఏ విధంగా అయితే చెప్తున్నామో గతంలో ఆస్ట్రేలియాకు సంబంధించిన ఒక బీజేపీ లీడర్ యాభై మూడు రేపులు చేసినారు. అట్లాంటి వాళ్ళని మోదీ గారు ఎంటర్టైన్ చేస్తారు. ఈరోజు ఏ విధంగా వేషధారణ చేసినారంటే మాకే సిగ్గుచేటు అనిపిస్తుంది. ప్యాడ్స్ పైన నాండి రాహుల్ గాంధీ గారు ఫోటో పెట్టి రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్టు? సిగ్గు శరం ఏమైనా ఉందా? అసలు మోదీ గారికి శానిటరీ నాప్కిన్స్ మేము కూడా సప్లై చేస్తున్నామని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్పుకుంటున్నారు కదా. తోటి కాంగ్రెస్ సోదరిమణి ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఫ్రీగా మిషన్లు పెట్టించి మూడు వందలు మేము ఇస్తున్నానే గొప్పతనం కాదు, వాళ్ళకు ఉపాధి కల్పిస్తుంది. మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు ఉపాధి కల్పిస్తుంది. కాంగ్రెస్ చిత్తశుద్ధి చాటుతున్నాం మేము. మీరు మూడు వందలు ఇచ్చి మోదీ ఫోటో పెడితే తప్పు లేదు, రాహుల్ గాంధీ ఫోటో పెడితే మా తప్ప, ప్రియాంక గాంధీ గారి ఫోటో ఉండడం తప్ప. నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, బీజేపీ వాళ్ళని నమ్మే పరిస్థితిలో ఎవ్వరూ లేరు. ఈరోజు అరుణ్ కోస్లీ గారు ఏదైతే రీట్వీట్ చేస్తారో చేసిన వాళ్ళకు సిగ్గుసరం లేదని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. అదేవిధంగా మహిళల పైన చిత్తశుద్ధి లేదు అని ఆ రోజు చెప్పాను, ఈరోజు చెప్పాను. ఎందుకంటే ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ బిల్లు ఆగమేఘాల మీద పెట్టాడు మోదీ గారు. మరి ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదండి? కులగణన ఎవరు చేయించారు? మేము చేయించాం. అది నలభై రెండు శాతం, ముప్పై మూడు పర్సెంట్ ఇస్తా అన్నది మేము. అట్లాంటివన్నీ కూడా మీరు కాపీ కొట్టడంలో పర్ఫెక్ట్ మోదీ గారు. కానీ మీకు చిత్తశుద్ధి లేదు. మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటే సరే, లేకపోతే ఖచ్చితంగా we are welcoming Ratan Ranjan గారిని welcome చేస్తాం. కాంగ్రెస్ రాబోయే కాలంలో కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ సోదరుమణులందరూ కూడా, మహిళలందరూ కూడా, ఇది దేశవ్యాప్తంగా కూడా మహిళలందరినీ కించపరుస్తూ ఈ విధమైన ట్వీట్కి ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ మేము వేసాం. కానీ ఇట్లాంటివి ఎంటర్టైన్ చేస్తున్నందుకు మోదీకి సిగ్గు అనిపిస్తలేదని అంటున్నాను. మోదీ గారు ఏం చేస్తున్నారు ఈరోజు? మౌనం పాటిస్తున్నారు. మరి ఎవరండి? Who is he? వీడిపైన యాక్షన్ ఎందుకు తీసుకోవద్దు? మీరు చెప్పాలి, ఎందుకు యాక్షన్ తీసుకోవద్దు వీడిపైన?
ఎవడండి వీడు? మహిళ వేషధారణ అంటే మహిళలంటే అంత చిన్న చూపా మీకు? మహిళలు చేసే పనులు వీళ్ళు చేయొచ్చా? చేయలేరు. ఈరోజు ఏ తల్లి కన్నా సుపుత్రుడో ఇతను, కానీ ఆ తల్లి చంప పగలగొట్టాలి వీడిని. ఈ రతన్ రంజన్ గారు చంప పగలగొట్టాలి. రాబోయే కాలంలో సారీ చెప్పి ప్రతి ఒక్కరిపైన వీళ్ళందరిపైన యాక్షన్ తీసుకోకపోతే మేమే చంపలు పగలగొడతాం. తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా హెచ్చరిస్తున్నాను. వీళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తూ outrage of modesty of women already కేసులు అయితే కట్టాం, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. కానీ we welcome Ratan Ranjan గారిని, లింగ మార్పిడి చేపిస్తాం. రా తమ్ముడు, మరి నీకు మహిళలంత గౌరవం ఉంటే తోటి చెల్లెగా నేనే నీకు ఆపరేషన్ చేపిస్తా, free of cost, free of cost. ఇక్కడి నుంచే చెప్తున్నాం, మహిళలను గౌరవించే సంస్కృతి ఏ రోజు లేదు, ఉండదు అని చెప్పి మళ్ళీ ఒక్కసారి నిరూపించారు. ఈరోజు ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ అయింది. గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు ఈ విధంగా సిగ్గు లేని చాతలు చేయడం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను ఖండిస్తున్నాను. ఇదే కాకుండా ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా చెప్తున్నాను, ఈరోజు మీరు ప్రచురించేటప్పుడు ఏది కరెక్ట్ ఏది ఫేక్ అనేది మీరు కూడా తెలుసుకోవాలి. తెలుసుకోకుండా ప్రచురిస్తే మాత్రం అది తప్పు అంటున్నాను. గతంలో ప్రజ్వల్ రేవన్న పైన యాక్షన్ తీసుకున్నాం. ఆ రోజు కూడా మహిళలను వాడి ఏ విధంగా చేశారో. రెండోది అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ, ఆయన కూడా రాజకీయం అంతా మా దగ్గర చేసి ఈరోజు పోయి అక్కడ అట్లా మాట్లాడుతున్నాడు. ఎక్కడ మోదీ ఖండించాడు. ఓ ప్రధానమంత్రి న్యూట్రల్గా ఉండాలి, కానీ ఈ విధమైన హెక్టిక్ చేతలు చేసే వాళ్ళని, మహిళని లైంగిక వేధింపులు, కిడ్నాపులు, రేపులు చేసే వాళ్ళని ఎంటర్టైన్ చెయ్యొద్దు. ప్రధానమంత్రి మరి ఏ విధంగా అయితే చెప్పొద్దు, కానీ మహిళ భార్యనే పక్కకు పెట్టేశాడు, భార్యను వదిలేశాడు. సో ఆయనకి శానిటరీ ప్యాడ్స్ గురించి అయితే నాకు తెలుసు అని నేను అనుకోను. తెలిసి ఉంటే ఇట్లాంటివి చేసిన వాళ్ళపైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు. మరి ఏ విధంగా వీళ్ళకి బిఎండబ్ల్యూలు ఇస్తున్నారు, ఇట్లాంటి రాస్కెల్స్ని, ఇట్లాంటి బాస్టర్డ్స్ని ఎంటర్టైన్ చేస్తున్నారో మరి వాళ్ళ పక్క నుంచి ఎవరు మాట్లాడతారో నాకు తెలియదు, కానీ పక్కా మా దానికి జవాబు ఇవ్వాలి. మరి చాలామంది మేధావులు ఉన్నారు, ఇక్కడ ఎంపీలు ఉన్నారు, మరి ఇది తప్పు అని ఎవరు ఖండిస్తలేరు. అంటే మహిళల మహిళా ఓటు బ్యాంకు ఈరోజు చాలా పెద్దది. రాబోయే కాలంలో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు మహిళలు. ఆ పార్టీలో కూడా మహిళలు ఉన్నారు. మరి ఈరోజు సిగ్గుచేటు కాదా అని అడుగుతున్నాను. ఈరోజు ఆరోగ్యానికి సంబంధించి ఒక మంచి పని కాంగ్రెస్ పార్టీ చేస్తుంటే ఈ విధంగా ఫేక్ న్యూస్ రీట్వీట్ చేస్తూ ట్రోల్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా కఠినమైన శిక్ష తప్పదు. హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ కోసం మేము కొట్లాడతాం. ప్రధానమంత్రి నోరు తెరవాల్సిందే. అన్ని విషయాలలో నోరు మూసుకున్నట్టు ప్రధానమంత్రి మూసుకుంటే ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ మాత్రం ఊరుకునేది లేదు. మేము తెలంగాణ మహిళా కాంగ్రెస్ అయితే అసలే ఊరుకోం. రేపు అందరూ వీడెక్కడ కనపడినా చెప్పు దెబ్బలు కొట్టాలని చెప్పి మాత్రం విజ్ఞప్తి చేస్తూ ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నా. మహిళలను అవమానపరుచున్న ఏ ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా మేము ఊరుకునేది లేదు.
మళ్ళీ రీట్వీట్ చేస్తున్నారు. సో సిగ్గుచేటు హైజీన్కి సంబంధించి మేము చేస్తున్న దాన్ని ఈ విధంగా చేస్తున్నందుకు మళ్ళొకసారి చెప్తున్నాను, ఒక మహిళా కాంగ్రెస్ అధ్యక్షులుగా రతన్ రంజన్ నాకన్నా పెద్దనో చిన్ననో నాకు తెలియదు, తమ్ముడు నువ్వు లింగ మార్పిడి చేయడానికి మాత్రం నేను నా సొంత ఖర్చు పెట్టి నీకు లింగ మార్పిడి చేయిస్తా, వచ్చేసి నువ్వు చీర బొట్టు కట్టుకొని నా ట్విట్టర్లో కూర్చోవాల్సిన అవసరం లేదు, ఓపెన్గా తిరుగు తమ్ముడు. మహిళ అని నువ్వు మహిళగా మీరు రా చేయాలని అనుకుంటే రాజకీయాలు ఆ విధంగా చేయకండి, లింగ మార్పిడి చేసుకొని రాజకీయం చేయండి, బాగుంటుంది. ఓ మహిళా కాంగ్రెస్ అధ్యక్షులుగా ఖచ్చితంగా నేను ఖండిస్తున్నాను. సో ఎవరు చేసినా తప్పు తప్పే, యథా రాజా తదా ప్రజ అన్నట్టు మోదీ గారు మరి ఇది చూస్తూ మౌనం వహిస్తున్నందుకు నాకు చాలా సిగ్గుచేటు. ఒకరు ప్రధానమంత్రిగా ఉండి మౌనంగా ఉండి మాటలు మాట్లాడకుండా ఈరోజు హిమంత్ బిశ్వ శర్మని కానీ, ప్రజ్వల్ రేవన్నని కానీ, రతన్ రంజన్ని కానీ ఎన్కేస్గా రావడం నేను ఖండిస్తున్నాను. వీళ్ళందరికీ రాబోయే కాలంలో మహిళలే బుద్ధి చెప్తారని చెప్పకనే చెప్తున్నాను నేను మళ్ళొకసారి. బీహార్లో ఖచ్చితంగా మేమందరం తిరుగుతాం ఇంటింటికి. మా అధ్యక్షురాలు ఎక్కడ తగ్గలేదు, అల్కా లంబా గారు ఈ రోజు కూడా అక్కడ కూర్చొని మీకు వీడియోస్ చూపిస్తాను. ఖచ్చితంగా ఆమె అన్ని ఎక్కడెక్కడ శానిటరీ వెండింగ్ మెషిన్స్ పెట్టామో వాళ్ళందరికీ ఉపాధి ఇస్తున్నాం, వాళ్ళు సంపాదించుకోవాలని సంపద సంపాదన కూడా కల్పిస్తున్నాం. వాళ్ళకి ఏ విధంగా వన్ ఇయర్ మెటీరియల్ ఫ్రీగా ఇస్తున్నాం. మేము ముందంతాం కానీ వెనకెళ్ళాం, మేము పిరికొలం కాదు. రాహుల్ గాంధీ గారిని బదలాం చేయడం మాత్రం నేను ఖండిస్తున్నాను. ప్రియాంక గాంధీ గారే కానీ, సోనియా గాంధీ గారే కానీ, రాహుల్ గాంధీ గారే కానీ, అల్కా లంబా గారే కానీ. So we are promoting women empowerment, we are doing social justice to women where this is not possible by B J P. Economic empowerment, మహిళలకు ఈక్వల్ రైట్స్, ఈరోజు సంవిధానంలో ఈక్వల్ రైట్స్ ఏదైతే ఉన్నాయో అది కల్పించాలని బూత్ మేనేజ్మెంట్, బూత్ కమిటీస్ వేస్తూ మహిళలను బూత్లో కూర్చోబెడుతున్నామంటే ఇది మాకు గొప్ప కారణం. కానీ మేము మాత్రం సిగ్గుచేటు ప్రధానమంత్రి. సో బీజేపీలో మరి ఎట్లాంటి చర్య తీసుకుంటారో లేదో కానీ ఆడవాళ్ళు మాత్రం వీళ్ళు కనిపిస్తే చెప్పు దెబ్బలు మాత్రం ఖచ్చితంగా కొడతామని చెప్పి చెప్తున్నాను తెలంగాణ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు. Thank you very much. నమస్తే.